పేరు మాబండి, నర్సరావుపేట నియోజకవర్గం మైనార్టీ సెల్ అధ్యక్షుడిని.
సార్ ఏంటి సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమో అసెంబ్లీకి రాను అంటున్నాడు, ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా అంటున్నాడు. ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచి ఇప్పుడు ఆయన అసెంబ్లీకి వెళ్ళకపోవడం ఏ విధంగా చూస్తారు?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ 11 మంది ఎమ్మెల్యేలు గెలిపించిన జనం చిత్కారానికి లోనైపోయి ఇవాళ రావటానికి సిగ్గుతో తల వంచుకుంటున్నాడు. అయితే ఈరోజు ఒకటే ఆలోచించాలి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు 151 సీట్లు మీకు ఇచ్చినా, ఆ రోజు తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రజలు నాకు మ్యాండేట్ ప్రతిపక్ష నాయకుడిగా ఇచ్చారు, ప్రతిపక్ష నాయకుడిగా నాకు మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి నా బాధ్యత ప్రజల తరఫున ప్రజల యొక్క సమస్యల్ని అసెంబ్లీలో లేవెత్తాలి, నా గొంతు వినిపించాలని చెప్పి ఆ ప్రజా గొంతుకుని వినిపించాలని చెప్పి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అవమానాలైనా తట్టుకుని ఆ రోజు అసెంబ్లీలో ప్రతిపక్ష పాత్ర నిర్వర్తిస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ద్వారా ఇవాళ ఇబ్బందులు పడ్డ స్పీకర్ గారు అయినట్టు అయ్యన్న పాత్రుడు కావచ్చు, అలాగే ఇవాళ రఘురామకృష్ణరాజు కావచ్చు. ఇవాళ కాలం అనేది ఇవాళ చాలా వేగంగా తిరుగుతుంది. ఎవడి కర్మకు వాడే బాధ్యుడు అన్నట్టు ఇవాళ కర్మఫలం అనుభవించక తప్పదని చెప్పి ఇవాళ ఏ ఎంపీనైతే నువ్వు ఆ రోజు జైల్లో పెట్టి ఆ పోలీసుల ద్వారా అక్రమ కేసులు పెట్టి ఇవాళ కొట్టించావో అదే ఆ ఎమ్మెల్యే ఇవాళ అదే డిప్యూటీ స్పీకర్ అయ్యి ముందు నువ్వు కూర్చోటానికి సిగ్గుతో ఇవాళ తలదించుకుని ఇవాళ అసెంబ్లీకి వెళ్ళాలంటే సిగ్గుతో ఇవాళ బాధపడుతున్న వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి.
ఇంకో పక్క తమ party YCP party social media యాక్టివిస్టులను కావాలని అరెస్ట్ చేస్తున్నారు, మా టైం వస్తుంది మేము ఏంటో చూపిస్తామనేసి అయితే మాజీ మంత్రి విడదల రజని అంటున్నారు.
ఇవాళ ఒక్కసారి ఆలోచించారు విడదల రజని గారు. చంద్రబాబు నాయుడు గారు మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు, సోషల్ యాక్టివిటీస్లు ఇవాళ భార్య పిల్లల మీద కానీ, మా పార్టీ వాళ్ళకే కాదు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఆడపిల్లల మీద కానీ, వాళ్ళ భార్యల మీద కానీ, వాళ్ళ పిల్లల మీద కానీ పెడితే వాళ్ళు కూడా కఠినమైన చట్టపరమైన కఠినంగా శిక్షిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇవాళ విడదల రజని గారిని ఒకటే అడుగుతున్నా, విడదల రజని గారు మీరు ఒక మహిళ, నారా చంద్రబాబు నాయుడు గారి భార్య మీద కానీ, nara lokesh బాబు గారి భార్య అయిన నారా బ్రాహ్మణి గారి మీద అసభ్యకరమైన పోస్టులు, లాస్ట్కి మీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి తల్లి అయినట్టు విజయమ్మ మీద, వాళ్ళ చెల్లెలైనట్టు షర్మిల మీద కూడా తల్లి మీద శీలాన్ని శంకించే విధంగా ఆ రోజు పోస్టులు పెడుతుంటే వర్రా రవీంద్రారెడ్డి మీరు కానీ, మీ పార్టీ ప్రజాప్రతినిధులు కానీ, లేదు మీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కానీ, లేదు మీ జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతి కానీ ఎప్పుడైనా ఖండించిన పాపాన పోయారా విడదల రజని గారు? ఈ రోజు సోషల్ యాక్టివిటీస్ అంటే ప్రజల యొక్క సమస్యల్ని ఇవాళ పాలకుల ముందు కానీ అధికారుల ముందుకు తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి ప్రయత్నించాలి తప్ప ఇవాళ సోషల్ మీడియాలో మనకు ఇండిపెండెన్స్ ఉందని చెప్పి ఏ రకంగా అయితే పోస్టులు పెడతా అంటే సహించే ప్రసక్తి లేదు. ఇలాంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు మొదలుపెట్టారు. ప్రభుత్వం కూడా దాని మీద చాలా సీరియస్ గా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పడం జరిగింది, మహిళలు కానీ లేదు వాళ్ళ పిల్లల మీద కానీ, మనమే కాదు మన భార్య పిల్లల మీద కాదు, ప్రతిపక్ష పార్టీకి చెందిన భార్య పిల్లల మీద అయినా పెట్టినా ఎటువంటి వారిని ఉపేక్షించే ప్రసక్తే లేదు, వాళ్లకు సినిమా చూపిస్తామని చెప్పి చెప్పడం చాలా గట్టిగా చెప్పడం జరిగింది.
మరోపక్క శ్రీరెడ్డి ఏదైతే గత 5 ఏళ్లలో టీడీపీ పార్టీ కావచ్చు, కొంతమంది లీడర్ జనసేన పార్టీ అధినాయకుడు అసభ్యకర పోస్టులు పెట్టి అసభ్యకర వీడియోలు రిలీజ్ చేసి ఈ రోజు మళ్ళీ nara lokesh గారికి నన్ను క్షమించండి అని చెప్పి ఒక లేఖ రాయడాన్ని ఏ విధంగా చూస్తాం?
శ్రీరెడ్డి అనేది ఊసరవెల్లి లాంటి అమ్మాయి, ఒక మహిళ. నువ్వు ఈ రోజు మహిళ అనే పదానికి కూడా మహిళ అనే పదం కూడా ఇవాళ సిగ్గుతో తలదించుకునే విధంగా నువ్వు ప్రవర్తించి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి భార్య మీద కానీ, నారా బ్రాహ్మణి గారు కానీ వాళ్ళ మీద నువ్వు ఏ విధంగా పోస్టులు అసభ్య పదజాలంతో మహిళలు మాట్లాడని పదాలు కూడా మాట్లాడి ఆ రోజు ఎలాంటి పదాలంటే ఆ మాటలు ఉచ్చరించడానికి కూడా మగోళ్ళు కూడా సైతం వాళ్ళ సిగ్గుపడుతున్నారంటే నువ్వు చేసిన పనులు క్షమారహితమైనది. క్షమించడం ఎటువంటి పరిస్థితుల్లో క్షమించే ప్రసక్తి లేదు. ఆ రోజు మీరు చేసిన ప్రతి దానికి కూడా ఈ రోజు శిక్ష అనుభవించాల్సిందే. ఒకవేళ నారా చంద్రబాబు నాయుడు గారు కనుక మన అతను ప్రజాస్వామ్యవాది కాబట్టి మరి వాళ్ళ అతను మామూలుగా నేరస్తులను కూడా క్షమించే మనస్తత్వం ఉన్న ఆయన క్షమించిన ఈ రోజు కార్యకర్తలు ఊరుకునే ప్రసక్తే లేదు. శ్రీరెడ్డి లాంటి వాళ్ళని మొత్తాన్ని ఇవాళ ప్రజాకోర్టులో శిక్షించడానికి కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నా.
మరోవైపు డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మకి కూడా నోటీసులు ఇచ్చారు, దాన్ని ఏ విధంగా చూస్తారు?
వీళ్ళంతా ఒక స్కూల్ పిల్లలండి. శ్రీరెడ్డి కానీ, వర్రా రవీంద్ర రెడ్డి కానీ, విదేశాల్లో ఉన్న ప్రభాకర్ రెడ్డి కానీ, వీళ్ళందరూ ఒక కాలకూటమి విషయం ఎలా అయితే విష చిమ్ముతుందో ఆ రోజు సజ్జల కొడుకు అయినటువంటి భార్గవ రెడ్డి వీళ్ళందరినీ కలిసి ఒక ట్రూప్ని ఏర్పాటు చేసి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వచ్చే డబ్బులు మొత్తాన్ని వీళ్ళ కోసం ప్రత్యేకంగా 12-14 మందిని ఏర్పాటు చేసి మెదుటివాడు వాళ్ళ యొక్క మాటల్ని వాటి యొక్క కల్పితమైన మాటలు జోడించి మామూలుగా ఫోటో మార్పింగ్ చేసేసి వాళ్ళు సిగ్గుపడే విధంగా మామూలు జనంలో ఒక రకమైన క్రియేట్ చేయాలనే దుర్మార్గమైన ఒక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఈ రకమైన ప్రజల యొక్క స్వతంత్రాన్ని హననం చేయడానికి కోసం పాటుపడే ఈ వ్యక్తుల్ని ఎటువంటి పరిస్థితుల్లో క్షమించే ప్రసక్తే లేదు. చట్టపరంగా మేము కూడా ఒకటే చెప్తున్నాం, చట్టపరంగా ఏ విధంగా అయితే శిక్షించాలో ఆ రకం అన్ని శిక్షలకు వాళ్ళు అర్హులే కాబట్టి ఇవాళ మొదలుపెట్టడం జరిగింది. ఈ నెలలోనే సోషల్ యాక్టివిటీస్ ఏదైతే సోషల్ యాక్టివిటీస్ మొత్తం సోషల్ మీడియాలో ఉన్న తన యొక్క స్వతంత్రాన్ని వాళ్ళ హననం చేశారు కాబట్టి వాళ్ళందరినీ ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.